స్కూళ్ళలో చదివిండు కాబట్టి ఆ జీవితాలని, అనుభవాలను రంగరించి దిశానిర్దేశం చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్. ఈ పిల్లగాడు బొమ్మలు కూడా బాగా వేసేదారుగా.
బొమ్మలేసేది, మంచి ఆర్టిస్టు, చాలా మంచి ఆర్టిస్టు
అంతేలే. అందుకనే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని పిలుపు ఈయనకు వచ్చిందంటవా?
వచ్చింది.
ఆ, ఆ,
అయితే స్థానిక పొత్తులపై స్టడీ అలర్ట్గా ఉండాలని ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉంటారో, అయితే ఇప్పుడు మన ఖమ్మంలో సిపిఐతోని పొత్తుంది కదా, కొత్తగూడెం వాళ్ళు కొత్తగూడెంలో మాకే వదిలిపెట్టాలన్నట్టుగా వాళ్ళు అడుగుతున్నట్టు.
ఆ, ఆ. అవు అవు. ఆ. అంటే ఇప్పుడు రాష్ట్రం వెలుపున పొత్తుందా కాంగ్రెస్ తోటి ఎర్రజెండా కోలిదాగలకు, లేకపోతే అక్కడక్కడ మాత్రమేనా?
అంటే వాళ్ళు ఎక్కడ కూడా ఎక్కువ కూడా ఆశపడి ఎక్కువ అడుగుతలేరు.
ఆ,
వాళ్ళ బలం ఎక్కడ ఉన్నదో ఆ బలం ఉన్న దగ్గర అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
సరే, వాళ్ళు అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉన్నది, వీళ్ళందరూ సహకరించుకుంటారు, పోతారు.
ఉమ్.
అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్తున్నారంటే, పొత్తుల విషయంలో జర ఆచితూచి అడుగులు ఎయ్యిర్రి, ఎట్లా పడితే అట్లా నిర్ణయాలు తీసుకోకుర్రి. విజయ్
మరి కొన్ని కొన్ని జాగాలల్లో ఈ బీఆర్ఎస్ కోళ్ళాగలకు కూడా ఎర్రజెండా కోళ్ళాగలు వంద పడుతున్నాయట, ఆ సోపతి అవుతున్నాయటగా మరే.
సోపతి ఎక్కడైతే చెప్పనా, ఇప్పుడు సిపిఎం ఉన్నది, సిపిఎం అవుతుంది.
ఆ, ఆ, ఉమ్,
ఎందుకంటే అప్పుడు నోముల నరసింహయ్య సిపిఎం ఉండే, అందులోకెంచే వీళ్ళు దాన్ని చెదలు పట్టించి ఆయనని ఇబ్బందులకు గురి చేసి వీళ్ళ దాంట్లో చేర్చుకుర్రు.
ఉమ్. అమ్మా.
ఆయన ఇప్పుడు నాగార్జున సాగర్లో ఓడిపోయిండు చూడు, నోముల నరసింహయ్య కొడుకు భగత్.
అవు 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 అవు.
వీళ్ళు ఎర్ర జెండా పట్టిన వాళ్ళు మళ్ళీ వేరే జెండా నీడకు బోర్ అనేది ఒక శపథం ఉంటుంది వాళ్ళది.
ఆ, ఆ, ఆ.
కానీ దాన్ని కూడా బ్రేక్ చేపించిర్రు.
అంతేనా? బా.
అట్లా చేపించి వాళ్ళని ఆగం చేసిర్రు. కానీ సరే, పొత్తు ఉంటే కొంతమంది పొత్తు పెట్టుకోవచ్చు.
ఆ,
పొత్తు ధర్మం ప్రకారం కరెక్ట్గా పనిచేస్తారు వాళ్ళు న్యాయంగా.
అంతేలే.
పొత్తు ధర్మం ప్రకారం న్యాయంగానే పనిచేస్తారు.
అమ్మా, మాట అంటే మాటేనా?
మాట అంటే మాటే, మాట అంటే మాటే, ఆట అంటే
ఆ, మరి ఇంత మాట మీద ఉంటే మరి ఎందుకు మరి వెనకబడుతుర్రు?
వెనకబడుతుర్రు అంటే వాళ్ళు పైసలు పంచరు,
ఆ, ఆహా.
నీతిగా నిజాయితీగా ఉంటారు కానీ పైసలు పంచరు, కొట్లాడతారు.
ఓహో, ఈడ పోతుందా అది? ఆ,
నీకు సమస్య వచ్చింది అంటే ముందు నిలబడేది వాళ్ళే,
ఆ. అంటే ఇప్పుడు జనాలేమో పైసలకు అలవాటు అయ్యి ఓట్లు వేస్తున్నట్టవా?
ఓట్లు వేస్తారు.
అరే.
సరే, అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కటి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సిపిఎం వాళ్ళకి అట్లుంటుంది, కాంగ్రెస్ వాళ్ళకి ఏముంటుంది అంటే, అరే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటే ఎట్లనైనా బతకొచ్చు రాబోయ్, ఏమన్నా పని చేసుకొని బతకొచ్చు, ఏం ఇబ్బందులు ఉండే ప్రశాంతంగా బతకొచ్చు, ఎవడైనా బతకొచ్చు అనేది ఒకటి, అది ముద్ర పడిపోయింది కాంగ్రెస్, ఎట్లనైనా బతకొచ్చు అని.
ఆ, ఉమ్, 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 ఉమ్,
బీజేపీ దాంట్లో ఏముంటుందంటే ఇక ఓన్లీ దైవభక్తి, జై శ్రీరాము, ఈ నినాదము, దేశాన్ని కాపాడుతామని చెప్తుంటారు.
ఉమ్, ఉమ్.
దేశం కోసం ఉరుకులాడాలి, కొట్లాడాలి అని చెప్పేసి రెచ్చగొట్టేసి ఏం చేస్తారంటే, ఇక రెచ్చగొట్టి ముందలు కురుకుతుంటే వాళ్ళకు ఇంకా అన్నం కూడా సరిగా పెట్టరు, వాళ్ళే ఇంటికాడ నుంచి టిఫిన్ కట్టుకొని పోతారు.
ధర్మాన్ని కాపాడాలి. ఆ,
అట్లా మెస్మరైజ్ చేస్తారు, మంత్రముగ్ధులను చేసి దింపుతారు ఇక.
ఆ, బా.
కానీ రూపాయి ఇయ్యరు. పైనుంచి వాళ్ళకు కోట్ల రూపాయల ఫండ్ వచ్చినా కానీ ఇట్లా ఇంగ్లీష్ అయితే ఇట్లా అని కూడా అనరు వాళ్ళు.
ఆ,
అందుకనే బీజేపీలో పోరాలు ఉంటారు కానీ పెద్దోళ్ళు ఉండరు.
అట్లనా?
యువత ఉంటుంది, స్టూడెంట్స్ వరకు ఉంటారు. పెళ్ళైన వాళ్ళు బీజేపీలో ఉండరు. ఎందుకంటే బరువు బాధ్యతలు అన్నీ వచ్చినాక ఆటోమేటిక్ వాళ్ళకి తెలిసి వస్తుంది, అప్పుడు తెలివి వస్తుంది, ఆ పార్టీని వీడి వేరే పార్టీలలో జాయిన్ అవుతారు.
ఆహా, సరే.
ఇదే జరుగుతుంది.
అవును, నిన్న మన ఈ కనవైన రాజయ్య యాదవ్ మాట్లాడిండుగా, ఇది మన గొర్రెల మేకల సహకార సంఘం మాజీ చైర్మన్.
అవును అవును.
అయితే ఆయన మాట్లాడేటప్పుడు ఒక మాట మనం కూడా అడిగినాం. ఏమన్నామంటే ఇప్పుడు సమ్మక్క సారక్క జాతరకు కేంద్రం నుంచి కూడా కోట్ల రూపాయలు ఇచ్చింది అనేది కిషన్ రెడ్డి అడిగిండు. పొంగులేటి మైకుల ముందరకు వచ్చి ఒక్క రూపాయి మేము గానం, కేంద్రం సొమ్ము మాకు ఇయ్యలేదని ఆయన అన్నాడు.
అవును,
అది ఏమన్నా దొరికిందా మతలావు?
ఇయ్యలేదట, వాస్తవానికి ఇయ్యలేదట.
మరి ఇచ్చిన డబ్బు కొడుతుందా కిషన్ రెడ్డి?
సరే, ఇప్పుడు ఇచ్చినామని డప్పు కొడుతుంది కాబట్టి మన రాజయ్య యాదవ్ గారు కూడా ఏమన్నారంటే, ఒకవేళ కేంద్రం కనుక ఇస్తే పొంగులేటి రాజీనామా చేయాలి, ఇయ్యకుంటే కిషన్ రెడ్డి రాజీనామా చేయాలన్నాడు.
అంతే అన్నాడు రాజయ్య యాదవ్ అన్నాడు.
కానీ అది వాస్తవమే. కానీ మరి అది మరి వాళ్ళిద్దరు తేల్చుకోవాలి, మనం ఈడ తేల్చేది కాదు కదా అది.
ఇప్పుడు ఎవరికి ఫోన్ చేస్తే అది బయటపడుతుంది?
ఎవరు ఉన్నారు లైన్లో?
బీజేపీ వాళ్ళకు ఒకరు చేయరాదు.
కిషన్ రెడ్డిగా ఎత్తుతాడో ఎత్తడో, చేయనైతే చేస్తా.
ఏ చెయ్యి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఏదో ఒకటి తేలాలి. ఇది ఎంత జనాలని ఆనందం చేసే పని ఇదంతా.
You have dialed is currently busy.
అమ్మో,
Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
బిజీ వస్తుంది కిషన్ రెడ్డి గారిది, మళ్ళీ తర్వాత తీసుకుందాం జర్సేపు అయినాక. మళ్ళీ ఒకసారి ఊకే చేస్తే మరి ఆయన మంత్రి
సరే. అయితే ఏంది ఇప్పుడు మంత్రి, అరే జనాలు ఓటేయింది, ఆయన మంత్రి అయిందా?
ఊకే చేస్తుర్రు ఏంది ఇంత పొద్దుగాల. కరెక్టే కానీ మనం కూడా జర కొన్ని
ఒక దేవుడు అన్నట్టుగా మాట్లాడుతున్నామే ముచ్చట.
దేవుడు అన్నట్టు కాదే. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రి కాబట్టి ఎంతోమంది పొద్దుగాల సమస్యలు చెప్పుకుంటానికి వస్తుంటారు, సమస్యలు చెప్పుకుంటూ వస్తారు కాబట్టి మనం కూడా కొంత వెసులుబాటు ఇచ్చి ఆగే చేద్దాం అంటున్నా నేను కూడా.
అవు, మరి మనం కూడా ఆగినాం కదా, బిజీగా ఉన్నాడనే ఆగినాం.
ఆగే మళ్ళీ చేద్దాం, అంతలో ఏముంది అనుకోను కానీ.
మరి ఏమనుకుంటున్నావు ఆయన?